హలో అండి, hi, welcome back to our channel. Biryani తినాలి, అంతగా టైం లేదు, మాకంత పర్ఫెక్ట్గా కుదరది అనుకున్న వాళ్ళు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పలావ్ టేస్ట్ చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ కానీ, వంట రాని వాళ్ళు కానీ, ఇప్పుడు కొత్తగా వంట నేర్చుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఈజీగా సింపుల్గా ఈ విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. దీంట్లోకి పెరుగు, నిమ్మకాయ, ఉల్లిపాయ వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి. దానికోసం ముందుగా నేను ఒక గ్లాస్ సగం బియ్యాన్ని తీసుకున్నాను. ఇవి ఒకసారి కడుక్కొని నానబెట్టేసుకోవాలి. తర్వాత ఒక వెడల్పు ఉండే గిన్నె తీసుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. ఇవి వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత సన్నా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఇవి ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఇవి ఒకసారి కలుపుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఇవి కొంచెం కలర్ అనేది గోల్డ్ కలర్కి వస్తాయి. అప్పుడు ఇలా ఒకసారి కలుపుకొని దీంట్లోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా అటు ఇటు అనుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక కూడా ఒక 2 మినిట్స్ మూత పెట్టి వదిలేసాను. ఎందుకంటే ఎంత బాగా ఆయిల్లో ఫ్రై అయితే అంతగా బాగుంటుంది. తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని దీంట్లోకి చిన్న సైజు అయితే 2, పెద్ద సైజు అయితే 1 టమాటా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా వేసుకున్నాక కూడా ఒకసారి ఇలా కలిపేసుకొని ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ని దీంట్లోకి వేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకొని ఒకసారి కలిసేటట్లు మళ్ళీ కలుపుకోవాలి. ఇలా మొత్తంగా. ఇలా కలిపేసుకొని దీంట్లోకి కొద్దిగా పసుపు, కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర వేసుకొని ఇలా కలుపుకోవాలి.
ఇలా కలిపేసుకొని తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అట్లా దీంట్లో నుంచి వాటర్ అనేటివి ఇలా వస్తాయి. అప్పుడు మూత తీసుకొని ఒకసారి కలిసేటట్లు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్లు కలిపేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టి వదిలేయాలి. అప్పుడు ఈ వాటర్ అనేది మొత్తం తీసేసుకొని లైట్గా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పుడు మూత తీసి దీన్ని ఇలా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకొని దీంట్లోకి ఒక కప్పు పెరుగు, గరం మసాలా, ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకొని ఒక నిమ్మకాయ పిండేసుకొని మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా ఇలా కలిపేసుకున్న తర్వాత బాగా పట్టాలి ముక్కకి, అలా బాగా మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లో రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా మళ్ళీ కలుపుకోవాలి. ఇలా ఇలా మొత్తాన్ని కలిపేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టి వదిలేయాలి. తర్వాత దీంట్లో నుంచి వాటర్ అనేది మొత్తం ఇనికిపోయి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది చూడండి. ఇలా అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ అనేది అంపేసుకొని దీంట్లోకి వేసుకోవాలి. ఈ బియ్యాన్ని ఇలా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలిసేటట్లు కలుపుకోవాలి. వాటర్ అనేటివి ఉండొద్దు. తర్వాత నేను ఒక గ్లాస్ సగం బియ్యం తీసుకున్నా కదా, దానికి 2 గ్లాసుల వాటర్ అనేటివి తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను ముందుగానే బియ్యం నానబెట్టుకున్నాను కాబట్టి, లేదంటే కొద్దిగా వాటర్ అనేది కొంచెం ఎక్కువ పడతాయి. ఇలా 2 గ్లాసుల వాటర్ వేసుకొని ఇలా మళ్ళీ ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా వాటర్ అనేది దగ్గరకు వచ్చేంత వరకు చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. ఇలా వాటర్ కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా మూత తీసి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ తర్వాత ఒకసారి ఇలా చూసుకొని పైనుంచి ఇలా కొత్తిమీర వేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం ఇలా నీరు అనేది ఇగ్గిపోయిన తర్వాత కొంచెం ఏమైనా పలుకుగా ఉంటే దీన్ని మళ్ళీ రిటర్న్ వేసేసుకోవాలి. ఒకసారి ఇలా కలిసేటట్లు ఇలా కలిపేసి ఇలా మూత పెట్టేసుకోవాలి.
మూత తీసి తర్వాత ఇలా పైది కిందికి అన్నట్లు ఇలా అన్నం అనేది ఇలా వేసేసుకొని ఇలా కలుపుకోవాలి ఒకసారి. తర్వాత ఎక్కడన్నా కొద్దిగా పలుకు పలుకు ఉన్నా కానీ మొత్తం గుంజుకుంటుంది, పర్ఫెక్ట్గా అవుతుంది. ఇలా కలిపేసుకొని తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అట్లా వదిలేసిన తర్వాత ఇలా పొగలు వస్తాయి సైడ్కి. ఆ టైంలో మూత తీసి చూడండి, ఎంతో పర్ఫెక్ట్గా ఈ చికెన్ పలావ్ అనేది రెడీ అయింది. చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని పక్కన పెరుగు, ఉల్లిపాయలు, లెమన్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్.